ఏపీ రాజకీయాలు కొత్త టర్న్ తీసుకుంటున్నాయి. వచ్చే ఎన్నికలే లక్ష్యంగా ఇప్పుడే ప్రధాన పార్టీల నేతలు వ్యూహాలు సిద్ధం చేసుకుంటున్నారు. ప్రత్యర్థి పార్టీల ప్రధాన నియోజకవర్గాలపై గురి కూడా పెడుతున్నారు. 2024 ఎన్నికల్లో 11 సీట్లకు పరిమితమైంది వైసీపీ. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇప్పుడు కూటమికి బలం ఉన్న నియోజకవర్గాలపై ప్రత్యేకంగా ఫోకస్ చేస్తున్నారు జగన్. అందులో భాగంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గెలిచిన పిఠాపురంపై కొత్త లెక్కలతో ముందుకు వెళ్తున్నట్టు తెలుస్తోంది. పొలిటికల్గా చర్చ కూడా జరుగుతోంది. పిఠాపురం నియోజకవర్గంలో మాజీ సీఎం జగన్ లెక్కలు మారుతున్నాయి. 2019లో వైసీపీ గెలిచిన ఈ నియోజకవర్గం నుంచి 2024 ఎన్నికల్లో పవన్ విజయం సాధించారు. ఈ నియోజకవర్గం నుంచి మాజీ ఎంపీ వంగ గీతను జగన్ బరిలోకి దింపారు. గత ఎన్నికల్లో ఎన్నికల ప్రచారం చివరి రోజున అక్కడే సభ ఏర్పాటు చేసి గీతను గెలిపిస్తే డిప్యూటీ సీఎం చేస్తానని హామీ ఇచ్చారు. అయినా ఎన్నికల్లో పవన్ విజయం సాధించారు. టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న వర్మ సైతం పవన్కు మద్దతుగా నిలిచారు. ఆయనకు భారీ ఓటింగ్ జరిగేలా సహాయం చేశారు. అయితే ఇప్పుడు అక్కడ లెక్కలు మారుతున్నాయి. పవన్తో సఖ్యతగా ఉంటున్న వర్మకు జనసేన నియోజకవర్గ నేతలతో గ్యాప్ వచ్చింది. వర్మకు హామీ ఇచ్చిన ఎమ్మెల్సీ ఇప్పటివరకు దక్కలేదు. వర్మ వేచి చూసే ధోరణితో వ్యవహరిస్తూ ఉన్నారు. అయితే తాజాగా తూర్పుగోదావరి జిల్లాకు చెందిన ముఖ్య నేతలు జగన్తో భేటీ అయినట్టు తెలుస్తోంది. ప్రత్యేకంగా పిఠాపురంలో పరిస్థితులపై జగన్ ఆరా తీశారు. వంగా గీతకు అక్కడ అంశంపైన చర్చ జరిగింది. గీత ప్రస్తుతం ఇన్ఛార్జిగా ఉన్నారు. అయితే పూర్తి స్థాయిలో ఫోకస్ చేయడం లేదనే అభిప్రాయం పార్టీ నేతల్లో వ్యక్తమైంది. అయితే గీత కంటే బలమైన నేత వైసీపీకి నియోజకవర్గంలో లేరని జిల్లా నేతలు కూడా చెప్తున్నారు. కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం సహా జిల్లాకు చెందిన ఇద్దరు మాజీ మంత్రులను పిఠాపురంలో గీతకు మద్దతుగా నిలవాలని జగన్ సూచించినట్టు వార్తలైతే వినిపిస్తున్నాయి. సో పిఠాపురంలో గీతకు మద్దతుగా నిలవాలని జగన్ ఇప్పటికే నాయకులకు తెలియజేశారు. స్థానిక సంస్థల ఎన్నికలు జరిగితే అక్కడి నుంచే 2029 ఎన్నికలకు సమాయత్తం అవ్వాలని, నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో ఇప్పటి నుంచే కార్యాచరణ అమలు చేయాలని దిశానిర్దేశం చేశారట. ఇక నియోజకవర్గంలో ప్రస్తుత పరిస్థితులపైన తెప్పించుకున్న సర్వే నివేదికల ఆధారంగా జగన్ కీలక దిశానిర్దేశం చేశారు. త్వరలోనే తూర్పుగోదావరి కేంద్రంగా ఒక కార్యక్రమం అయితే జగన్ చేయడానికి సిద్ధమవుతున్నారు. అటు పార్టీలో నియోజకవర్గ బాధ్యతలు చూస్తున్న వారిలో కూడా జగన్మోహన్ రెడ్డి తీసుకుంటున్న నిర్ణయాలు ఇప్పుడు ఆలోచన కలిగిస్తున్నాయి. సో మొత్తంగా తాజా పరిణామాలతో పిఠాపురం కేంద్రంగా రాజకీయం ఆసక్తికరంగా మారింది.